మొన్నటి వరకు వర్షాలు పడతాయో లేదోనని ఆందోళన. ప్రస్తుతం కురుస్తున్న భారీ వానలకు పంట సాగు పరిస్థితి ఏంటని ప్రశ్నార్థకం. ఒకప్పుడు వర్షాల కోసం ఆకాశం వైపు చూసిన అన్నదాత ఇప్పుడు వరుణ ప్రకోపానికి బలి కావద్దని కోరుకుంటున్నాడు. దుక్కి దున్ని, విత్తు నాటి, మొలకెత్తిన తర్వాత కూడా ఈ పరిస్థితి ఏంటని ఆందోళన చెందుతున్నాడు. వానలు వరి పంటను అనుకూలమైనప్పటికీ వాణిజ్య పంటలకు మాత్రం తీరని నష్టాన్ని మిగుల్చుతున్నాయి.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో రైతులు పత్తి పంట సాగుకే మొదటి ప్రాధాన్యమిస్తున్నారు. మిగతా పంటలతో పోల్చుకుంటే ఇప్పటి వరకు పత్తి సాగు అధిక విస్తీర్ణంలో సాగు చేశారు. మెట్ట పంట అంటే పత్తి పంట అనేలా రైతులు పత్తిని సాగు చేస్తున్నారు. హనుమకొండ జిల్లా పరకాల డివిజన్ వ్యాప్తంగా అత్యధిక విస్తీర్ణంలో రైతులు పత్తి పంటే సాగు చేస్తున్నారు. మొదట్లో వర్షాలు మొహం చాటేయడంతో పత్తి విత్తనాలు విత్తిన రైతులు ఆందోళనలో పడ్డారు. అప్పట్లో దుక్కిలో వేసిన విత్తనాలు పాడయ్యాయి. తర్వాత జూన్లో అడపాదడపా వర్షాలు కురవడంతో రైతులు మళ్లీ విత్తనాలు విత్తారు. అవి కూడా ఇటీవల రోజూ కురిసిన వర్షాలకు దెబ్బతినడంతో రైతుల పరిస్థితి అయోమయంగా మారింది. భూమిని కౌలుకు తీసుకుని పత్తి సాగు చేస్తున్న రైతుల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. క్రమం తప్పకుండా వర్షాలు కురుస్తుండటంతో పత్తి పంటలో నీటి శాతం పెరిగి మొక్క ఎదుగుదల లోపించిందని రైతులు చెబుతున్నారు. వరుసగా కురుస్తున్న వర్షాలతో పత్తి పంటలో కలుపు తీసే అవకాశం కూడా లేకుండా పోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నీరు ఎక్కువ రోజులు నిల్వ ఉంటే మొక్క ఎదిగే స్థాయిలోనే ఎర్రబడి చనిపోతుందని రైతులు చెబుతున్నారు.
అది వర్షాకాలం చాలా ఇబ్బందిగా ఉన్నది. పంటలు మొలకెత్తిన కాంటి కూడా ఏ రోజు కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు, గడ్డి బాగా అయింది. చేన్లు మొలక ఎత్తిన కాంచి అందులోనే కుంగిపోయి పంట వచ్చే దిగుబడి కూడా వచ్చే నమ్మకం లేదు. కూళ్ళ కూడా అది వచ్చే దిగుబడి కూడా ఆ కూళ్ళ మందం కూడా రాలేని పరిస్థితి ఉన్నది.
మొత్తం గడ్డి అవి ఏరుకుళ్ళు వచ్చి సత్తాయి పత్తులు. ఇప్పటి వరకు లేట్ అయిందంటే ఆ లేటు గురించి మళ్ళీ ఇప్పుడు వర్షాలు, దానివల్ల ఇప్పుడు చెట్లు అన్ని వస్తాయి. వాడికి కొద్దిగా కష్టమే అయ్యాడు. మొన్నటి దాకా చెర్లన్నీ సుక్కలేవు, మొత్తం చిన్న చిన్న వర్షాలు కురుచుకుంటా పంపు మూలని జాలు పట్టి సత్తాను ఎర్రబడి.
అన్నది కౌలుకు 2 ఎకరాలు తీసుకున్నా చేస్తానా, అప్పు తీసుకొచ్చి పెడతానా, ఆ కౌలు పైసలు సుధా వచ్చే పరిస్థితి ఏర్పడతలేదు మాకు. మరి దానికి ఏం మంది కొడతారో అగ్రికల్చర్ సార్ అయినా మా సూచనలు ఇస్తే దాన్ని బట్టి మేము ఏమైనా పని చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఇప్పుడైతే చూస్తే ఏం దక్కే పోషణ రైతుకు మిగిలేది అయితే ఏం కనబడతలేదు. మొత్తం జర ఏమన్నా దాని మీద ఆలోచించి మాకు ఏమన్నా చెప్తే సహకరిస్తే ప్రభుత్వం సుధా రైతులపై కొంచెం దృష్టి ఉంచాలని ఆ ప్రభుత్వాన్ని కోరుతున్నా.
పత్తి పంట కోసం ఇప్పటికే ఎకరాకు 20 నుంచి 25 వేల పెట్టుబడి పెట్టామని, పెట్టుబడి మొత్తం నీటిపాలైందని ప్రభుత్వమే తమని ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.